కొంతమందికి అప్పులు ఒక ముళ్ళు. ఇక అందరూ మంచోళ్ళు ఇంట్లో పాపం, మరి ఏ పక్క నుంచి ముళ్ళు ఉండాలి? ముళ్ళు లేకపోతేనేమో భ్రష్టులు అవుతారు. కాబట్టి అప్పులు ఒక ముళ్ళుగా ఉంటుంది. ఇక అది అది పీడిస్తూ ఉంటుంది. ఇక అప్పుల దెబ్బకి పాపం చేయాలన్న వాంఛ, కోరిక, ఆశ, ఉత్సాహం మొత్తం నాశనం అయిపోతుంది. దేవునికి స్తోత్రం. ఏం చేయాలనేది? పాపం చేయాలనే కోరిక, ఆశ, హడావిడి మొత్తం విరిగిపోతాయి. ఏది? అప్పులు. నేను ఏదన్నా తేడా పడ్డానంటే ఈ అప్పుల్లోనే చంపేస్తాడేమో దేవుడు నన్ను. దేవా నేను ఏ తప్పు చేయను నాయనా, నాకు ఈ బంధకాలన్నీ దించేయి ప్రభా, ఏ పాపం చేయను నాయన. దేవుని ముందు మోకాళ్ళు వేస్తే ప్రభా ఏ తప్పు చేయనయ్యా, అయ్యా చేసిందని అయిపోయినాయా ప్రభా, ఇంక చేయనయ్యా, తీసేయి ప్రభా, చచ్చిపోయేటట్టున్నా ప్రభా, ఆలోచించి ఆలోచించి ప్రభా. అదే ఈ బరువులు ఏవీ లేవనుకో, ఇక ఆకెట్లా ఎగిరి పడితే మనిషిని ఆపలేం. ఏదో ఒక వెయిట్ వేసి కూర్చోబెడతాడు ఆయన. ఇప్పుడు మిమ్మల్ని ఒకటి అడుగుతా చెప్పండి, అస్సలు నాకు ఏ బరువు లేదన్నోళ్ళు ఒకళ్ళు చేయొత్తండి. అసలు నాకు ఏ ముళ్ళు లేదు, ఏ బరువు లేదు, ఏ ఇది లేదు నాకు అన్నోళ్ళు ఒకళ్ళు చేయొత్తండి. ఇంతమందిలో ఒక్కళ్ళు కూడా చేయత్తలా. అంటే నాకు తెలిసి ఎవరికి వాళ్ళకి అట్లా గుచ్చి పెట్టాడు అనమాట. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఎంతమంది ఇప్పుడు అన్న నాకు తగ్గ ముళ్ళు నాకుంది. కొంతమందికి ఒక ముళ్ళు గుచ్చాడు, కొంతమంది రెండు మూడు ముళ్ళు ఉన్నాయి. మనుషుల వెయిట్ను బట్టి గట్టిగా ఐదారు కూడా గుచ్చి పెడతారు కొంతమంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నాకు తగ్గ ముళ్ళు నాకు ఉందన్నాడు, చేతులు ఎత్తండి మర్యాదగా. అది.